వైఎస్ఆర్ఎస్సిపి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో విపరీతమైన అప్పులు చేసి అప్పు తెచ్చిన దానికి సరైన పరిస్థితుల్లో ఖర్చులు పెట్టకుండా ఎప్పుడైతే అప్పు తీసుకొచ్చి పెడతామో అప్పుడు అసెట్స్ క్రియేట్ చేయాలి తెచ్చినప్పుడుతో అసెట్స్ క్రియేట్ చేస్తే ఆ అసెట్స్ ద్వారా అభివృద్ధి జరిగి ప్రజలకు అందుబాటు అభివృద్ధి అందుబాటులోకి వస్తారు అట్లా లేకుండా గత ఐదేళ్లలో చేసిన అప్పుల్లో పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే డెబ్బై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు మనం వడ్డీ కట్టాల్సి వస్తుంది ఇది మాదిరిగా అప్పులు చేసుకొని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము నాయకులు ఎమ్మెల్యేలు ఎంపీలు ముఖ్యమంత్రులు మంత్రులు పార్టీ వాళ్ళందరూ దోచుకున్నారు ఇది ఒక పరిపాలన లేదు మనము దోచుకునే దానికోసమే మనము ఎన్నికల్లో గెలిచినాము ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాము ఆ ప్రభుత్వము ఏం చేసినా చెల్లుతుందనే ఒక దుర్మార్గపు పరిపాలనతో విపరీతమైన కూడా సంపాదించుకోవడం జరిగింది మరి గతంలో ఉండబడిన ఇప్పుడు అభివృద్ధి వెంటనే తెలుగుదేశం పార్టీ ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజల సహారంతో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటికీ ప్రజలు ఆశించిన మేరకు పార్టీ ప్రజల దగ్గరికి అభివృద్ధి కార్యక్రమాలు కానీ తీసుకుపోలేని ఉంది కారణం ఎవరంటే గతంలో చేసిన అప్పులు ఈ కంపల్సరీ కట్టాల్సిన పనులు ఫీజు రియంబర్స్మెంటు రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు చిక్కీలు కోడిగుడ్లు వసతి దేవునికి ఐదు వందల కోట్ల రూపాయలు ఆరోగ్య బకాయిల్ సీఎం రిలీఫ్ ఉద్యోగుల బకాయిలు ఇరిగేషన్ కాంట్రాక్టర్ల బకాయిలు గృహ నిర్మాణ బకాయిలు ఉపాధి హామీ బకాయిలు ఇలా మొత్తం విపరీతంగా బాకీలు పెట్టిపోతే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము మళ్ళీ ఈ వ్యవస్థలన్నీ కొనసాగాలని అంటే అవన్నీ కూడా మామూలుగా వాళ్ళకు పాత బాకీలు కడితేనే కొత్త ఇస్తారనే పరిస్థితుల్లో ఉంది హౌజింగ్లో విపరీతంగా దోసుకున్నారు ఇండ్లల్లో కానీ ఇంటి స్థలాలు కొనుగోలు విషయంలో కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ విపరీతంగా తోసుకోవడం జరిగింది ఏడు వేల కోట్ల రూపాయలు హౌసింగ్ రేషన్ బియ్యం ఏడు వేల కోట్లు సచివాలయాలకు రంగులేసేదానికి మూడు వేల కోట్లు తాడేపల్లి ప్యాలెస్ దగ్గర సెక్యూరిటీ ఎనిమిది తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ రోజు సర్వేరాల మీద జగన్ ఫోటోలకు ఏడు వందల కోట్లు ఋషికొండపై విశాలవంతమైన భవనానికి ఆరు వందల కోట్లు ప్రకటన పేరుతో సాక్షికి దోచిపెట్టింది ఐదు వందల కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్ నిర్వహణ ఖర్చు పదహైదు వేల ఇరవై కోట్లు పట్టాధార పాస్ బుక్కలు తాడేపల్లి ప్యాలెస్కు జగన్ పెట్టిన ఖర్చులు ఈ మాదిరిగా పంతొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లు పాత బకాయిలన్నీ పెట్టిపోయినారు ఆ పెట్టిపోయిన బకాయిలన్నీ తీరుస్తూ కాంట్రాక్టర్ల జీరోలు కూడా డబ్బు వేయలే విపరీతమైన దోపిడీ చేసినారు ఈ ప్ర ఈ పాత బాకాయలన్నీ ఇప్పుడు డిపార్ట్మెంట్లు కొడతా ఉంటేనే మళ్ళా ఆరోగ్యశ్రీ నడుస్తుంది ఫీజుల రియంబర్స్మెంట్ పెట్టినారు ప్రతి ఒక్కటి మళ్ళీ పాతగా పెట్టిన ప్రభుత్వంలో అన్ని పని కూడా కట్టే ప్రభుత్వాన్ని ముందుకు తీసిపోయే ప్రయత్నం జరుగుతుంది అదే మరిగా దావోస్లో పోయి ఏమన్నా వ్యాపారవేత్తలందరితో కలిసి దండిగా ఎవరికి ఏ రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టుబడులు తేనంత చంద్రబాబు నాయుడు గారు తేవడం జరిగింది తెలంగాణతోనూ మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే ఎక్కువ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టేదానికి ఇక్కడ బిజినెస్ చేసేదానికి సంబంధించిన వాళ్ళు చాలా ఎక్కువ సంఖ్యలో తీసుకురావడం జరిగింది అభివృద్ధి అంతా కూడా నిరంతరం జరుగుతూనే ఉంటుంది అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ ఆగేదేం కాదు కాబట్టి అన్ని చేస్తూ వచ్చినప్పుడు మళ్ళీ అప్పటికప్పుడు కొన్ని చేస్తూ ఉండాలా ఈ రాష్ట్రము చంద్రబాబు నాయుడు లోకేష్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఒక రెండు సంవత్సరాలలో పూర్తి అభివృద్ధి వైపు రాష్ట్రం పయనించే పరిస్థితిలో మనం రూపకల్పన చేస్తూ ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులతో రాష్ట్రం అభివృద్ధి చెందే పరిస్థితి లేదు అప్పులకే కట్టేదానికి లేదు విపరీతమైన దోపిడీ జరిగింది గవర్నమెంట్లో ఇప్పుడు ఏదో సస్సుల మాదిరి మాట్లాడుతున్నారు వాళ్ళు ఈరోజు కూడా ప్రభుత్వాలు దిగిపోయినా కూడా వాళ్ళ దంగా పరిస్థితులు కొన్ని ఉన్నాయి పాత కాంట్రాక్టర్లు కొన్ని చోట్ల కంటిన్యూ జరుగుతున్నారు పాత యొక్క గవర్నమెంట్ ఆఫీసుల్లో వాళ్ళ ప్రతినిధులు ఇంకా కొన్ని చోట్ల పనిచేస్తున్నారు అంతా వాళ్ళే ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వము అప్పుల భోగిలు కొనుకొని పోయి విపరీతమైన దోపిడీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు తగు విధంగా బుద్ధి చెప్పారు